Congress parliamentary party chairperson Sonia Gandhi Telangana నుంచి పోటీ చేసే అవకాశాలు కనిపించడం లేదు. ఖమ్మం లోక్సభ స్థానం నుంచి పోటీ చేయాలని సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు ఈ మధ్య సోనియాను కలిసి విజ్ఞప్తి చేశారు. కానీ ఆమె ఆరోగ్యం, వయసు రీత్యా లోక్సభ ఎన్నికల్లో పోటీకి సుముఖంగా లేరని కాంగ్రెస్ వర్గాలు చెబుతున్నాయి. దాంతో సోనియా గాంధీ హిమాచల్ ప్రదేశ్ స్టేట్ నుంచి రాజ్యసభ ఎంపీగా నామినేషన్ వేస్తారని అంటున్నారు. ఖమ్మం లోక్సభ నియోజకవర్గాల్లో అన్ని స్థానాలను కాంగ్రెస్ గెలుచుకుంది. పైగా ఈ స్థానం కోసం పార్టీలో చాలా మంది నేతలు తీవ్రంగా పోటీ పడుతున్నారు. వీళ్లందరికీ చెక్ చెప్పేందుకు సోనియాను ఖమ్మం నుంచి పోటీ చేయించాలని సీఎం రేవంత్ రెడ్డి భావించారు. రేవంత్, భట్టి, పొంగులేటి కలిసి ఢిల్లీలో సోనియా గాంధీని కలిసి స్వయంగా విజ్ఞప్తి చేశారు. కానీ సోనియా గాంధీ గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్నారు. ఈ పరిస్థితుల్లో ఆమె లోక్సభ ఎన్నికల్లో కాకుండా రాజ్యసభ ద్వారా ఎంపీ అవ్వాలని చూస్తున్నట్లు కాంగ్రెస్ వర్గాలు చెబుతున్నాయి. కాంగ్రెస్ పార్టీకి ఈ రాజ్యసభ ఎన్నికల్లో కర్ణాటక నుంచి 3 సీట్లు, తెలంగాణ నుంచి 2, బీహార్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, రాజస్థాన్, హిమాచల్ ప్రదేశ్ నుంచి ఒక్కో స్థానం దక్కుతాయి. వీటిల్లో సోనియా గాంధీ హిమాచల్ ప్రదేశ్ నుంచి రాజ్యసభకు పోటీలో ఉంటారని కాంగ్రెస్ వర్గాలు చెబుతున్నాయి. అయితే తెలంగాణలో కాంగ్రెస్ అభ్యర్థిగా పార్టీ సీనియర్ నేత అజయ్ మాకెన్ను దించుతారని అంటున్నారు. ఇప్పటికే ఈ సీటు కోసం తెలంగాణకు చెందిన అనేక మంది కాంగ్రెస్ సీనియర్ నేతలు పైరవీ చేస్తున్నారు. కానీ అధిష్టానం మాత్రం మాకెన్కు కేటాయించవచ్చని తెలుస్తోంది. ప్రియాంక గాంధీ కూడా ఏదో ఒక రాజ్యసభ సీటు ఇస్తారని అనుకున్నారు. కానీ ప్రధాని మోడీ ఇటీవల కాంగ్రెస్ నేతలపై తీవ్ర విమర్శలు చేశారు. కాంగ్రెస్ లీడర్లు సార్వత్రిక ఎన్నికల్లో పోటీకి భయపడుతున్నారని, అందుకే దొడ్డిదారిన రాజ్యసభ ద్వారా పార్లమెంట్లోకి ప్రవేశిస్తున్నారని ఆరోపించారు. దాంతో ప్రియాంక గాంధీ రాజ్యసభ ఎన్నికల పోటీ నుంచి వెనక్కి తగ్గినట్లు తెలుస్తోంది. రాజ్యసభ ఎన్నికల నామినేషన్లకు 15 వరకు మాత్రమే గడువు ఉంది. దాంతో ఇవాళ రేపట్లో సోనియా పోటీ సంగతిని ఏఐసీసీ ప్రకటించే అవకాశం ఉంది.